మన డిస్ట్రిక్ట్ మహిళా యాప్ ద్వారా అందిస్తున్నటువంటి సేవ.
శివా ఓ సైనికుడా మా కోసం ప్రాణాలు.
Thank you అమ్మా. ఇన్ఛార్జ్ కె అశ్విని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. బేటీ బచావో బేటీ పడావోలో భాగంగా ఈరోజు జాతీయ బాలిక దినం. ముందుగా బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాంలో ప్రారంభమై లింగ నిష్పత్తి అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల అప్పటి గవర్నమెంట్ ఈ స్కీమ్ అనేది లాంచ్ చేసింది. ప్రతి జిల్లాలో ఇది ఆరంభం చేశారు. ప్రతి రాష్ట్రం, ప్రతి జిల్లాలో ఇది స్టార్ట్ చేశారు. ముఖ్యంగా ఆడపిల్లల సంఖ్య ప్రతి వెయ్యి మందికి తొమ్మిది వందల నలభై మూడు మంది మాత్రమే ఉన్నారు ప్రస్తుత దేశ జనాభాలో. ఆడపిల్లల నిష్పత్తి తగ్గడానికి గల కారణం ఆడపిల్లల నిష్పత్తి తగ్గడానికి గల కారణం కారణంగా దీని యొక్క ఈ యొక్క స్కీమ్ అనేది స్టార్ట్ చేశారు. ఈ స్కీమ్ ఆరంభించింది మహిళా అభివృద్ధి మరియు శిక్ష సంక్షేమ శాఖ ద్వారా ఈ కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆడపిల్లలని రక్షించడం. ఆడపిల్లలు పుట్టక ముందు చాలా భ్రూణహత్యలు జరుగుతున్నాయి కాబట్టి వాటి తాలూకు పీసీపీఎన్డిటీ యాక్ట్ కఠినంగా అమలు చేయడంతో పాటు వాళ్ళని రక్షించడం, వాళ్ళని చదివించే ఉద్దేశంగా చదువుతో పాటు వాళ్ళకి ఆటలో ఆటల్లో కానీ క్రీడల్లో కానీ వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో వాళ్ళని మెరుగుపరచడానికి, వాళ్ళని ప్రోత్సహించడానికి ప్రోత్సాహకాలు అందిస్తూ వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా వాళ్ళకున్న స్కాలర్షిప్స్ అందిస్తూ వాళ్ళని అన్ని రంగాల్లో ముందుకు సాగించడానికి అనేది మన జగిత్యాల జిల్లాలో ప్రతి వెయ్యి మందికి తొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై రెండు మంది అమ్మాయిలు ఉన్నారు. దీని యొక్క ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రాప్అవుట్ సంఖ్య తగ్గించడంతో పాటు ప్రతి లింగ నిష్పత్తిలో లింగ నిష్పత్తి తెచ్చడానికి పీసీపీఎన్డి యాక్ట్ నైన్టీన్ నైన్టీ ఫోర్ని కఠినంగా అమలు చేయడం, దాంతోపాటు వాళ్ళ ప్రజల్లో అవగాహన పెంచడం, మన మన జగిత్యాల జిల్లా నిష్పత్తి రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటి ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకి తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది అమ్మాయిలు ఆడపిల్లలు మాత్రమే ఉన్నారు. అక్షరాస్యత రేటు జగిత్యాల జిల్లాలో బాలురు డెబ్బై శాతం, బాలికలు యాభై శాతం, అరవై శాతం తక్కువగా ఉంది.
ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ భ్రూణ హత్యల నివారణ దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. లింగ నిర్ధారణ పరీక్షలు ప్రభుత్వం నిషేధించిన అవి యథేచ్ఛగా సాగుతుండడం నిజంగా శోచనీయం. లింగ నిర్ధారణ పరీక్షల వల్ల పుట్టబోయే బిడ్డ ఆడ మగ తెలిపే ఈ పరీక్షల వల్ల పుట్టబోయే బిడ్డ ఆడ అని తెలియగానే వెంటనే అబార్షన్కు పాల్పడి
వాటిని చీడపీడల నుంచి కాపాడుకుంటామో సేమ్ అంతకంటే ఎక్కువ మన బాలికల్ని ప్రత్యేక.
ఉద్దేశంతో ఎంతో కాస్ట్లీ, ఎంతో వ్యయ భరితమైనటువంటి ఈ ట్యాబ్స్ అనేటువంటిది ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా పిల్లలకు అందజేయడం జరుగుతున్నది. మనందరం గట్టి చప్పట్లతో వారికి వారి యొక్క గిఫ్ట్ను మనం ముగ్ధం కావాలని కోరుతున్నాం. గట్టి చప్పట్లు వారందరూ తీసుకుంటుండగా, ఎందుకంటే తల్లి కానీ తండ్రి కానీ లేని పిల్లలకు ఎంత వేదన ఉంటుందో ఆ వేదనను మర్చిపోవడానికి, వారి యొక్క అవసరాలు తీర్చుకునేందుకు ఈ యొక్క ట్యాబ్స్ అనేటువంటివి గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా గౌరవ MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మనమందరూ మనము ట్యాబ్స్ అనేటువంటివి అందుకుంటున్నాము. గట్టి చప్పట్లు కొడుతూ వారికి ఆశీర్వచనాలు పలకవలసిందిగా కోరుతూ, వీటితో వారి యొక్క విద్యలో ఇంకా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వారితో పాటుగా ఎస్ఓ మెడల్స్ కూడా ముందుకు వెళ్ళాలని కోరుతున్నా. ఇవన్నీ కూడా Samsung five G supported tabs అండి. ఇవన్నీ కూడా సిక్స్టీ ఫోర్ మీ అందరితో కలిపి ఒక ఫోటో తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ట్యాబ్ సమగ్ర శిక్ష.
మంచిగా తీసుకుందాం. సార్ ఇక్కడ సార్ సార్ మేడం
అదేవిధంగా
మంచిగా తీసుకుందాం. సార్ ఇక్కడ సార్ సార్ మేడం.
అదేవిధంగా
నీ వల్లనే మన పిల్లలు పుట్టారని తగులాడుకొని కోర్టుల వరకు పోయి విడాకుల వరకు కూడా పోయిన కేసులు మనం చూస్తున్నాం. నిజంగా ఆలోచిస్తే అండం శుక్లం ఫలదీకరణ సమయంలో ఒక క్రోమోజోమ్ విడుదలవుతుంది. ఎక్స్ ఎక్స్ క్రోమోజోమ్ కనుక విడుదలైతే ఆడ శిశువుగాను, ఎక్స్ why chromosome కనుక విడుదలైతే మగ శిశువుగాను పిండం రూపాంతరం చెందుతుంది. అలాగే ఒక్కోసారి రెండు అండాలు కూడా విడుదలవుతాయి. ఎక్స్ ఎక్స్ పిండాలు కనుక రెండు విడుదలైతే ఆడ కవలలుగాను, ఎక్స్ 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 వై కనుక విడుదలైతే ఆడ మగ కవలుగాను పిండం రూపాంతరం చెందుతుంది. ఇది సృష్టి రహస్యం. కానీ ఎవరి వలన ఇది జరుగుతుంది అనుకుంటే చాలా పొరపాటు. కొందరు ఆకుపూసలు నాటు వైద్యంతో మేము మగపిల్లలు పుట్టేలా మేము మందిస్తామని బూటకపు మాటలతో మోసం చేస్తున్నారు. ఇది ఎవరు నమ్మవద్దు. ఇది సృష్టి రహస్యం. ఈ అంగం అండం శుక్లం ఫలదీకరణ సమయంలో విడుదలయ్యే క్రోమోజోమ్ వలనే మగన ఆడన అనేది రూపాంతరం చెందుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు దృష్టిలో ఉంచుకొని మోసపోవద్దని ఈ సందర్భంగా మనం చేస్తూ ఇంత చక్కని అవకాశాన్ని కలెక్టర్ గారు మాకు ఇచ్చినందుకు నిజంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
స్వచ్ఛందంగా మీరు మహిళల పట్ల వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను క్లుప్తంగా తెలిపినందుకు ధన్యవాదాలు.
బాలికలను గుర్తు చేసుకుంటూ వారి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మరి జనవరి మొదలు కాగానే మనకి ఏం స్టార్ట్ అవుతుంది? నూతన ఉత్సాహం, నూతన సంవత్సరంలోకి వచ్చామని అనుకుంటాం. దాని తర్వాత వరుసగా ఇరవై నాలుగు బాలికల దినోత్సవం, ఇరవై ఐదు ఓటర్ల దినోత్సవం, ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం, ఇవి మూడు కూడా మన అందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి దినాలు. ఎందుకు అంటే బాలికల దినోత్సవం చేసుకుంటున్నాం అంటే బాలికల్ని గుర్తించి వారి యొక్క లక్ష్యాలని, వారి యొక్క దిశని ఎదగడంలో, ఏర్పరచుకోవడంలో మన ఒక్కరం కూడా, ప్రతి ఒక్కరం కూడా వారికి సహకరించాల్సిన ఆవశ్యకత ఉన్నది అని గుర్తు చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా రేపు ఓటర్స్, అదేవిధంగా మనందరం వయోజనులు అయిన తర్వాత మన విలువైన ఓటుని ఏ రకంగా వినియోగించుకోవాలి, మనకి నిజంగా ఎవరు సేవ చేస్తారు, మనల్ని ముందుకు ప్రగతి పథంలో తీసుకెళ్తారు అనేది నిర్ణయించుకోవడానికి రేపు ఓటర్స్ డే. మరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం అంటే మీకు అందరికీ తెలుసు, మన మనము స్వేచ్ఛ లేకుండా పర పాలనలో ఉన్న తర్వాత మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఏదైతే స్వాతంత్ర దినోత్సవం వచ్చిందో ఆ స్వాతంత్రాన్ని ఏ రకంగా మన దేశం ముందుకు తీసుకెళ్ళాలి, ఏ ఏ రకంగా మనం అందరం కూడా ఆ స్వాతంత్రాన్ని సమానంగా స్వేచ్ఛగా అనుభవించాలి. అనుభవించాలి అంటే మరి దానికి ఏమేం చేయాలి? ప్రతి పౌరుడు, ప్రతి పౌరురాలు మరి ఈ స్వేచ్ఛను కాపాడడంలో తమ వంతు కొన్ని లక్ష్యాలను, కొన్ని హద్దులను, అదేవిధంగా వారి కొన్ని బాధ్యతలని, మరికొన్ని నియమాలని ఏర్పరచుకుంటేనే ఆ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మనం కాలంలో కూడా మహిళలు సమానులు కాదు. మహిళలు ఎప్పుడు కూడా రెండవ శ్రేణి పౌరులే. ఎందుకంటే మీరు ఆస్తి తీసుకోండి, మీ ఆస్తిలో సమాన హక్కు ఉండదు. అదేవిధంగా విద్య తీసుకోండి, విద్యలో సమాన హక్కు ఉండదు. అదేవిధంగా మీ ఆహారం తీసుకోండి, ఆహారంలో సమాన హక్కు ఉండదు. అదృష్టవశాత్తు మనకి దక్షిణ భారతదేశంలో ఈ యొక్క మౌఢ్యం అనేది కొంచెం తక్కువగా ఉండదు. మన వైపు మాతృస్వామ్యం ఎక్కువగా ఉండేది. అంటే ఎక్కువ మహిళలే కుటుంబ పెద్దలుగా ఉండేటువంటి సాంప్రదాయం ఉంది కాబట్టి కొంతవరకు మనము ఆ ఉత్తర భారతదేశం కంటే కొంచెం విభిన్నంగా ఉంటాం. ఈ రోజుకి కూడా మీరు చూసుకున్నా కూడా తెలుస్తుంది, దక్షిణ భారతదేశంలో ఉన్న స్త్రీలకు కొంచెం స్వేచ్ఛగా ఉంటారు. అక్కడ స్త్రీలకి రక్షణ చాలా తక్కువగా ఉంటుంది. మరి దీన్ని ఇంకా మరి ముందుకు తీసుకుపోవాలంటే ఈ యొక్క ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా ఇంకా మనం బాల బాలికల్ని రక్షించుకోవాల్సిన పరిస్థితిలోనే ఉన్నాం. ఎక్కడి నుంచి రక్షించుకోవాలి? ఫస్ట్ వాళ్ళు గర్భంలో ఉండగానే రక్షించబడాలి. చదువు అక్కర్లేదు, మహిళలకి ఏమీ వ్యవహారం తెలియాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒక భావనలో పెట్టడం వల్ల వాళ్ళు ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. కేవలం చెప్పడానికి ముందుకు వస్తారు, కానీ ఇంట్లో మహిళల్ని లెక్క చేయరు. మళ్ళీ ఇంట్లో మహిళలకి మేము ఊరందరికీ ఉల్లిపాయ బంగారం మనకు కాదు అన్నట్టుగా ఇంట్లో మహిళలకి వాళ్ళు చెప్పాలనే ఆలోచన చాలా మందికి ఉండదు. కానీ పూలే గారు ఆ విషయంలో చాలా మహానుభావుడు. ఆయన ముందు ఇంట్లోనే మొదలు పెట్టాడు. ఇంటిని చూసి ఇల్లాన్ని చూడమంటారు, ఇల్లు దిద్దుకోమంటారు, ఇంతవరకే వదిలేస్తారు. కానీ ఇంట్లో ఉన్న భార్యకి ముందు ఆయన చదువు నేర్పి తద్వారా మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలబడడం జరిగింది. సో ఏ లక్ష్యం పెట్టుకోవాలనుకుంటే ఆ లక్ష్యం పెట్టుకోవచ్చు, ఏం చేయాలనుకుంటే అది చేయవచ్చు. కానీ ఆ యొక్క స్వేచ్ఛని దుర్వినియోగం చేయవద్దు. ఎందుకు అంటే ఆ ఒక్క దుర్వినియోగం చేస్తున్నామనే అపోహ వస్తే చాలు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు అనేది ఫస్ట్ వచ్చేది ఏంటిది, బయటికి పంపాల్సిన అవసరం లేదు, చదవాల్సిన అవసరం లేదు. ఈ నిర్బంధమే మొదట వస్తుంది. అదే మగపిల్లవాడు చదవలేదు అనుకోండి, ఫెయిల్ అయింది అనుకోండి, ఒక సంవత్సరం ఫెయిల్ అయితే మళ్ళీ కొద్దిగా సెప్టెంబర్ మార్చి పైన ఆ పైన మళ్ళీ ఆపేద్దాం అనే ఆలోచన వెంటనే వచ్చేస్తుంది. కాబట్టి చదువు పట్ల ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా బాలికలైనా బాలులైనా మనం ఇంకా కూడా కొన్నిసార్లు మాత్రం మనకంటే అమ్మాయి ఏమంటే వాళ్ళు ఏం చేశారు, వెంటనే ఇంకొక సాంప్రదాయం తెచ్చుకున్నారు. ఏం తెచ్చుకున్నారు? ఆ అమ్మాయికి ఇల్లరికం తెచ్చుకోవడం. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్న సిస్టమ్ ఏంటి? ఇంటి పేరు నిలబెట్టడం. ఎవరి వంతు అని కేవలం బాలుల వంతే అనుకుంటారు. కాబట్టి ఏం చేస్తారు?
ఒక చక్కని కార్యక్రమానికి మీరందరూ కూడా నాకు తెలుసు, లాస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ నుంచి డిడబ్ల్యూ గారు డైలీ ఏవైతే యాక్టివిటీస్ మనం టేకప్ చేసామో వాటి అన్నింటినీ కూడా గ్రూప్లో కూడా పెట్టడం జరుగుతుంది. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా ఎందుకు ఈ రోజు మనం జరుపుకుంటున్నాం అనేది ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఏదైతే మార్పు చాలా మంది ఆడపిల్లల్ని ఇంకా కూడా ఆడపిల్లలు పుడితే కొంతమంది ఓకే సంతోషంగానే ఉంటారు, కానీ ఎక్కడో ఒక చోట మనకు అరే మగపిల్లలు ఉంటే బాగుండు అనే మాత్రం ఇంకా సమాజంలో ఉందని అది మనము ఇగ్నోర్ చేయలేము. సో ఆ భావన ఇంకా ఉంది. మనకి ఎన్నో వందలు వేలు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆడపిల్లల్ని ప్రోత్సహిస్తే వాళ్ళ మగపిల్లల కన్నా ఎన్నో రెట్లు విజయాలు సాధించిన ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే మార్పు అరే సమాజంలో ఆడపిల్లలకి స్థానం లేదు అనేది చాలామంది అంటూ ఉంటారు. అంటే ఎంత చదివించినా ఎంత ఇది ఉన్నా మళ్ళీ ఎక్కడో ఒక చోట ఇది ఉంది అని అనుకునే వాళ్ళే ముందుగా నేను అనేది ఏంటంటే, ఇంట్లో నుంచి ఆ మార్పు అనేది స్టార్ట్ అవ్వాలి. అవునా కదా? మన ఇంట్లో నుంచి, ఎందుకంటే సమాజంలో మేల్ కానివ్వండి ఫీమేల్ కానివ్వండి సముద కరెక్ట్ స్థానం అందించాలంటే ఫస్ట్ ఆ మార్పు అనేది ఇంట్లో నుంచే ఉండాలి. ఫస్ట్ ఆ డిఫరెన్సెస్ అనేది మన ఇంట్లోనే ఇంట్లోనే చూపిస్తూ ఉంటాం. అవి మనం ఫస్ట్ చూపించకుండా ఉండాలి. మగపిల్లల్ని ఒకలాగా, ఆడపిల్లల్ని ఒకలాగా, ఆడపిల్లలు డ్రెస్సింగ్ పైన కానివ్వండి, ఆడపిల్లలు కొంచెం లేట్ వచ్చినా కానివ్వండి కామెంట్ చేయడం, ఎందుకు రాలేదు ఏంటి అనేది. I can understand the insecure feeling among the parents, కానీ అది కాదు.
హలో,
చాలా మంది డ్రెస్సింగ్ పైన, తర్వాత వాళ్ళ ఫ్యూచర్ పైన కూడా చాలా మంది వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఇది చదవండి అది చదవండి లేకపోతే పెళ్లి చేసి పంపించేస్తారు.
ఏడా ఎక్కడా? అన్నపడ్డాక ధర్నా చేస్తున్నా. చెయ్యి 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 చెయ్యి.
అలాంటివి కాకుండా వాళ్ళకి ఆ స్వేచ్ఛాభావం ఎప్పుడైతే మనం కల్పిస్తామో ఆ సమాజంలో ఏదైతే మార్పు మనం కోరుతున్నామో ఫస్ట్ ఇంట్లో నుంచి మొదలవ్వాలి.
మందు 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 ఒక బియర్ పట్టుకొని కూర్చొని చెయ్యి, మంచిగా ఉంటుంది. జీవన్ రెడ్డి నాడు ఫోన్ చేసి పంపిస్తా, డబ్బులతో కొడతాడు.
సో మనం ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా చూస్తేనే మగపిల్లలకి నేర్పించాలి ఆడపిల్లలు అంటే ఏంటి, ఎలా వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తే.
సరే సరే, కలెక్టర్ మాట్లాడుతుంది, అయిపోయింది, వస్తున్నా.
అదేవిధంగా ఏసీ గారు వాళ్ళు చెప్పారు, ఏ బిహేవియర్ అయితే వాళ్ళు చిన్నప్పుడు చేస్తారో అదే బిహేవియర్ అది వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఒక పేరెంట్, ఒక ఫాదర్ వాళ్ళ మదర్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తున్నారు అనేది కూడా పిల్లవాళ్ళు చూస్తారు. సో అదే వాళ్ళ మనసులో చిన్నప్పుడు చూసిందే ఇంబైబ్ అయిపోయి ఉంటుంది. సో అవన్నీ మనం ఈ కారణం ఏదైతే ఉందో దాన్ని మనము ఎరాడికేట్ చేయాలంటే తప్పనిసరిగా మన ఇంట్లో నుంచే ఆ డిఫరెన్స్ అనేది మనం తొలగించాలి.
జూమ్ చేయి, జూమ్ చేయి ఇంకా. రైట్. ఇవాళ దానికి ఏం చెప్తుంది, వీడియో తీసారు.
K G B V, I I can tell you, K G B V schools ఏవైతే ఎప్పుడు స్టార్టింగ్లో వచ్చాయో అప్పుడు అంత ఆదరణ లేదు. దాని తర్వాత చాలా వరకు సెమీ ఆర్ఫన్, ఆర్ఫన్ గర్ల్ చైల్డ్ని మనం అక్కడే స్కూల్లో పెట్టి ఇప్పుడు ట్వెల్త్ క్లాస్ వరకు కూడా వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, నార్మల్ గవర్నమెంట్ స్కూల్స్లో కానివ్వండి, చదువు పట్ల అంటే అప్పుడు ఒక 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 జమానాలో ఒక యాభై వంద సంవత్సరాల ముందు చదివించాలంటే కూడా ఆడపిల్లల్ని శంకించేవారు. అదేవిధంగా ప్రొఫెషన్, ఒక చదువు చదివినాక ఏ ప్రొఫెషన్లో వాళ్ళు వెళ్ళాలన్నా ఆ ఫ్రీడమ్ కూడా ఈ మధ్యకాలంలో వచ్చింది. సో తప్పనిసరిగా ఇది గ్రహిస్తూ ఆడపిల్లలు ఎక్కడ కూడా తక్కువ కాదు, వాళ్ళకి కావాల్సిన సపోర్ట్. మా మా నాన్నగారికి he was in army, so I'm proud to say that వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడైతే అనుకుంటారో సమాజం ఏమనుకుంటుంది అనేది కాదు, పేరెంట్స్ ఎందుకంటే ముఖ్యంగా ఇంట్లో ఏమనుకుంటారు అందుకోసం నేను చెప్పాను.
నా సలీం అన్నపూర్ణ చౌరస్తా నుంచి రైట్.
అదే మా ఆడపిల్లల్ని చదివించాలి అని మేము నలుగురు ఆడపిల్లలు, కానీ మా మగపిల్లలు లేరు. కానీ ఎప్పుడు కూడా అదే పడకుండా చాలా మంది చుట్టాల్లో కూడా ఎందుకు చదివించాలి, గ్రాడ్యుయేషన్ అయిన తర్వాతే పెళ్లి చేసి పంపించేస్తే అయిపోతుంది అని ఆ ప్రెషర్ అనేది ఉండేది. కానీ నాన్నగారు ఎప్పుడు కూడా బ్యాక్ స్టెప్ వేయకుండా చూసి మోటివేట్ అవ్వండి, ఫలానా వాడిని చూసి మోటివేట్ అవ్వండి అని అంటారు. కాదు, మీ your dreams have to be your biggest motivator, that is what I can say. So తప్పనిసరిగా మీరు ఏదైతే జీవితంలో సాధించాలనుకుంటున్నారో చాలా మంది తోడుగా వస్తారు, కానీ ఆ will power, ఏదైతే ఇన్స్పిరేషన్ ఉందో దాన్ని ప్రతిసారి కొనసాగించాలి. తప్పనిసరిగా ఆ డ్రీమ్ అచీవ్ చేసేదాకా మీరు వదిలిపెట్టకూడదు. అప్పుడే సమాజం కూడా తోడుగా ఉంటుంది. ఇదే సమాజం, ఇదే చుట్టాలు ఎవరైతే ఆడపిల్లల్ని ఎందుకు చదివించాలి అనే వాళ్ళే ఒక పొజిషన్కి మేము వచ్చిన తర్వాత మేము వచ్చిన తర్వాత వాళ్ళే ఆ బాగా చదివించారు, బాగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళే మళ్ళీ ఆ మాట కూడా అంటారు. సో ఏ మాట తీసుకోవాలనేది మన పైన డిపెండ్ అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆడపిల్లల్ని బాగా చదివించాల్సిన, వాళ్ళని ఎంపవర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మనం ఈరోజు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసాము పాపది, నేను ముందు కూడా చూడడం జరిగింది. So she she should be an inspiration. See, చాలా మంది అన్నీ ఉండి కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా ఎక్కడ కూడా నిరాశపడలేదు. ఆ పాపని ఎల్లప్పుడూ తోడుగా ఉండి తోడుగా ఉండి తన ఆశయాలు ఏమైతే ఉందో, ఎందుకు డ్యాన్స్ చేయలేదని డ్యాన్స్ నేర్పించి ఈరోజు ప్రొఫెషనల్ డాన్సర్ కన్నా బాగా ఆ చిన్న ఏజ్లోనే తన పర్ఫామ్ ఇంతమంది ముందు పర్ఫామ్ చేస్తుందంటే ఆ సపోర్ట్ అనేది కోరుతుంది. ఒక ఆడపిల్ల ఏం కోరుతుందంటే మీరు లక్షలు రూపాయలు పెట్టి ఇది కాదు, ఎప్పుడైతే తనకి సపోర్ట్ కావాలి ఆ సపోర్ట్ అనేది సొసైటీ నుంచి పేరెంట్స్ నుంచి అందించాల్సి అందిస్తే తప్పనిసరిగా సక్సెస్ అవుతారు అనేది ఎగ్జాంపుల్. సో తప్పనిసరిగా మీరందరూ కూడా, అంటే ఇప్పుడే రామచంద్ర గారు చెప్పారు ఇంకా భ్రూణ హత్యలు అవుతున్నాయి. సో ఇప్పుడు సెక్స్ రేషియో మనం చూసుకుంటే అది two thousand eleven sex ratio ఏదైతే పీపీటీలో చూపించారు, ఇప్పుడు కూడా చాలా వరకు గ్యాప్ ఉంది, కొంచెం గ్యాప్ ఉంది.
అంతసేపు పెడతాం ఏంది మొత్తం?
సో అది మనం ఎందుకు జరుగుతుంది, ఎందుకంటే కఠినమైన చట్టాలు ఉన్నా కూడా ఏసీ గారు చెప్పారు, ఒక భ్రూణ హత్య జరుగుతుందంటే దానిలో అమ్మ ఏదైతే ఆ తల్లి ఉంది తనే కారకులు కూడా మనం అనుకోవచ్చు.
అంతసేపు పెడతామా? రెండు నిమిషాలు. ఏడైంది?
తన పైన ఎంత ప్రెషర్ ఉంటా ఉన్నా కూడా ఆడపిల్ల ఎప్పుడైతే లేదు నా గర్భంలో ఉంటే మగపిల్ల అయినా ఆడపిల్ల అయినా వాళ్ళని నేను జన్మిస్తాను, వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఇస్తాను ఎప్పుడైతే ఆ తల్లి అనుకుంటుందో, సో ప్రతి ప్రశ్నకి జవాబు మన దగ్గరే ఉంది, ఈ ఆడవాళ్ళలోనే ఉంది.
అంతసేపు పెట్టాం కదా, రెండు నిమిషాలు పెడతాం.
ఆడవాళ్ళ జన్మ లేకపోతే అసలు మానవ సమాజమే లేదు అని మన అందరికీ తెలుసు. చాలా పెద్ద పెద్ద మాటలు ఉన్నా కూడా ఇంకా కూడా అలాంటి భ్రూణ హత్యలు చేస్తారు.
సార్ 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 ఏ ఫోన్ చేసిన
ఇంకోటి, పక్కన జరిగేది మనకి సంబంధం లేదు అన్నట్టు బిహేవ్ చేయకూడదు.
రైట్.
చాలా మంది పక్కన ఒక చిన్న మైనర్స్ చాలా మందికి పెళ్ళిళ్ళు అప్పుడు కోవిడ్ టైంలో చాలా వరకు అలాంటివి జరిగినాయి. సో ఏదో జరుగుతుందంటే మీరందరూ కూడా సిడిపిఓస్ కానివ్వండి, కింద వరకు ఆడపిల్లలకి ఎప్పుడైతే చిన్న వయసులో పెళ్లి చేస్తున్నారో అప్పుడు మీరు ఇమీడియట్గా ఆ సమాచారం రాగానే మీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఇమీడియట్గా ఆ రెస్క్యూ చేసే పని కూడా ప్రెషర్ అలాంటివి కాకుండా మీ మీ బాధ్యతగా ఎలాంటి తప్పు తిడుతుంది అలాంటివి సహించాలి. అదే కానీ ఎప్పుడైతే మీ పైన తప్పులు జరుగుతాయో అలాంటప్పుడు సహించాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా చాలా హెల్ప్ లైన్స్ ఉన్నాయి, అవి వాడాలి, మీ టీచర్స్కి ఇన్ఫార్మ్ చేయాలి అండ్ తప్పనిసరిగా వోకల్ ఉండాలి. అంటే ఆ తప్పు జరుగుతుంటే ఎక్కడైనా సమాజంలో వోకల్ ఉంటేనే ఆ తప్పుని ఎక్కడైతే స్టార్ట్ అవుతుంది అక్కడే మనం ఫుల్ స్టాప్ పెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి నేషనల్ గర్ల్ చైల్డ్ ఆబ్జెక్టివ్ ఏదైతే ఉందో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయాలంటే సమాజంలో అదే అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతి ఒక్కళ్ళు దీని గురించి యాక్షన్ తీసుకుంటేనే అది సాధ్యమవుతుందని మీ అందరికీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ, చాలా చక్కగా ఐదు రోజులు ఆరు రోజుల నుంచి మీరు కృషి చేశారు. అదేవిధంగా రేపు కూడా మీ రోజే నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా చాలా మంది అంగన్వాడీ టీచర్లు బిఎల్ఓలుగా చేస్తారు కాబట్టి దానిలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతూ మన మీ అందరి సహకారంలో స్వీప్ యాక్టివిటీస్లో కూడా జిల్లా రేపు మన కొడిమ్యాల్ కేజీబీవీ టీం, అదేవిధంగా మన స్వీప్ సాంగ్, జిల్లా స్వీప్ సాంగ్ కూడా ఫస్ట్ ప్రైజ్ తీసుకోవడం జరిగింది. సో రేపు సీఎం గారి లెవెల్లో వాళ్ళు పురస్కారం అందించుకోవడం జరుగుతుంది. సో అన్ని కార్యక్రమాలు అది ఎందుకంటే అంగన్వాడీ టీచర్లు అందరూ మహిళలే. So we are always ready for any multi tasking కాబట్టి దానిలో భాగంగానే మీకు ఇచ్చిన ప్రతి యాక్టివిటీని కూడా సక్సెస్ఫుల్గా మీరు నిర్వహిస్తున్నారు. ఎక్కడో చిన్న చిన్న గ్యాప్ కూడా లేకుండా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వర్క్లో, ప్రతి చట్టంలో మనం అమల్లో ముందుకుంటామని కోరుకుంటూ wish you all the best and all the students who have participated in various programs also, I wish them all the best and congratulations to all the winners and the, uh, those who have participated also. Thank you, and uh, special thank to D W O Garu and all the other departments who have uh, made this program a grand success and uh, who have successfully conducted all the programs for last five years.
And especially అమ్మాయి ఇప్పుడే బాగా డ్యాన్స్ చేశారు. మా నాగరాజుకు, మిస్సెస్కు అభినందనలు, పాపకు శుభాకాంక్షలు. నేను ఇంతకుముందు చెప్పినట్టు పాపది కాలు అయిపోయినప్పుడు నాకు చాలా దగ్గర కుటుంబం. అప్పుడు నేనే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చి ఎల్ఓసి తీసుకొచ్చి almost two lakhs two and half lakhs తీసుకొచ్చి మంచి ఆర్టిఫిషియల్ పెట్టాడు. So that is one part. ఇవాళ ముఖ్యంగా బాలికల దినోత్సవం నాడు జాతీయ బాలికల దినోత్సవం ఏర్పాటు చేయడం, గత కొన్ని సంవత్సరాలుగా ఈ జిల్లా కేంద్రం అయిన తర్వాత మనం ఇటు బాలరక్ష కార్యక్రమం కావచ్చు, సఖీ ఏర్పాటు చేసి కావచ్చు, వివిధ కార్యక్రమాలు మన జిల్లా అధికారుల ద్వారా చాలా గొప్పగా జరిగినాయి. జరిగిన సందర్భంలో మా అంగన్వాడీ సూపర్వైజర్స్, వివిధ హోదాలోని అధికారులు, డీడబ్ల్యూ గారు, టీచర్స్ చాలాసార్లు నన్ను కూడా అంగన్వాడీ సెంటర్కి ఆహ్వానించడం, కొన్ని అంగన్వాడీ సెంటర్ మనం అప్గ్రేడ్ సందర్భంలో కొన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అమ్మాయిలు ఎక్కువ మంది పుట్టిన కుటుంబంలో ఆడబిడ్డలు ఎక్కువ కుటుంబంలోకి నేను వచ్చాను. మా అమ్మని కూడా చూస్తే మా మేనమామ ఒక్కరే, మా అమ్మకి ఎక్కువ ముగ్గురు చెల్లెలు అంటే నలుగురు. మా నాన్నకి కూడా చూస్తే మా నాన్నమ్మ వచ్చినానైతే ఐదు ఆడబిడ్డలు. ఇటు నా భార్యకి చూస్తే నా బామ్మలు లేరు, ఇంకా ఇద్దరే. ఇక నా వరకు వస్తే నాకు ఒకటే అమ్మాయి. అంటే అంత పక్క మహిళల పక్షపాతిగా మా కుటుంబం ఉన్నారు, ఎక్కువ మంది అమ్మాయిలు. ఒక డాక్టర్గా నేను చదువుకో విద్య ప్రారంభించినప్పుడు పిల్లలు బాగా చదువుకొని వస్తూ మా క్లాస్లో సగం సగం ఉండేవాళ్ళు. నూట పది మంది ఉంటే యాభై ఐదు మంది అమ్మాయిలు, యాభై మంది ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ పోతే డెబ్బై శాతం మంది అమ్మాయిలు ఉంటారు, ముప్పై శాతం మంది అబ్బాయిలు ఉంటున్నారు. అంటే అమ్మాయిలు అంత బాగా చదువుకుంటున్నారు. సో చదువుతో పాటు మరి మీరు అందరూ కూడా ఇక్కడ టీచర్స్ ఉన్నారు. మా అంగన్వాడీ టీచర్ అమ్మలు మీరే తల్లిదండ్రులాగా, మీరే చిన్నప్పుడు విద్యాబుద్ధులు నేర్పేటోళ్ళు. ముఖ్యంగా వివిధ బడుగు బలహీన వర్గాల పిల్లలు మీ వద్దకు వస్తారు. అందుకే కేసీఆర్ గారు అంగన్వాడీ వర్కర్లు అనొద్దు, టీచర్లు అని చెప్పి గౌరవప్రదంగా మీకు నామకరణం కూడా చేయడం జరిగింది. మరి దాంతో పాటుగా మంచి వేతనాలు కూడా కొన్నిసార్లు ఇచ్చారు. అయినా మీకు కొద్దిగా నారాజు ఉంటాయి. రెండు సంవత్సరాలు కరోనా ఉండి జర ఆర్థికంగా మంచిగా లేకుండే, ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ కరోనా జర బీమారు రావద్దు, మళ్ళీ ఆర్థికంగా బాగా పైసలు రావాలి సర్కారుకు, మీకు మళ్ళీ మూడొందల జీతాలు పెంచాలని తెలియాలి. మీకోసం నేను ప్రశ్నిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పాటుగా ప్రభుత్వం ఒకవైపు ఉంటే స్వచ్ఛంద సంస్థలు కూడా బాలికల రక్షణ కోసం పనిచేస్తూ ఉంటాయి. JAGTIAL పట్టణంలోని భగిని నివేదిత ఆవాసం అప్పుడు ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ నిర్వాహకులు మహిళలు దాని సొంత బిల్డింగ్ లేదంటే ఇప్పుడు మన మోతలో వారికి ఇప్పుడే వచ్చిందని అమెరికాకి వెళ్ళి ఆ ట్రైన్ జగన్మోహన్ గారు మన అన్న ఇద్దరు పోయి తీసుకెళ్ళి పది లక్షల రూపాయలు చందా ఇప్పించి అక్కడ కట్టేయడం జరిగింది. దాంతో పాటుగా మన గర్ల్స్ స్కూల్ పక్కన ఉండే బాల సదనం కూడా చాలా అంటే చాలా సార్లు వెళ్ళేవాడిని. మళ్ళీ హాస్పిటల్ దగ్గర ఉంటుంది కాబట్టి ఒకటి రోటరీ క్లబ్ ద్వారా ఆర్పీ ద్వారా చాలా కార్యక్రమాలు చేశాం. వెళ్ళిన సందర్భంలో అనాథ పిల్లలైన పిల్లలు మామూలు పిల్లల కంటే కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. అంటే అక్కడ ఉండే మన టీచర్ కానీ వాడిని బట్టి వారి ప్రతిభ కనబడుతూ ఉంటుంది. మరి అట్లనే మీరందరూ కూడా ఇవాళ బేటీ బచావో బేటీ పడావో అని కాకుండా చదువుతో పాటు, పడావు అంటే చదువు, చదివించడంతో పాటు వారి ఆత్మస్థైర్యం పెరిగే విధంగా, ఆత్మరక్షణలో ఉండే విధంగా, శారీరకంగా దృఢంగా ఉండే విధంగా, మానసికంగా కూడా వారు ఎదిగే విధంగా, దాంతో పాటుగా మంచి సంస్కారం కూడా కలిగి ఉండే విధంగా, మన భారతీయ సంస్కృతి తెలిసే విధంగా కూడా మనల్ని పైకి తీసుకురావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఎల్లవేళలా నా సహకారం ఒక శాసనసభ్యుడిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధికారులందరికీ ధన్యవాదాలు.